ఖమ్మం జిల్లాలో వరద పరిస్థితిపై రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులతో సమీక్ష నిర్వహించారు. వందేళ్లలో ఎన్నడూ లేని విధంగా బీభత్సం ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. వరద బాధితులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని తెలిపారు. ఊహించని విధంగా శానిటేషన్ పనులు చేపడుతున్నామన్నారు. 3 రోజుల్లోనే సాధారణ పరిస్థితికి తీసుకువచ్చామన్నారు.
మునేరు రిసీడ్ అవుతా ఉందో అయిన ప్రాంతాన్ని ఎమ్మటే మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు అందరి సహకారంతో శానిటేషన్ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద ఎవరు ఊహించినటువంటి రీతిలో ఖమ్మం పట్టణాన్ని 2-3 రోజుల్లోనే ఆ జరిగినటువంటి బీభత్సం మొత్తాన్ని కూడా తొలగించి రిలీఫ్ క్యాంపులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ ఇళ్ళు కడుక్కోవటానికి కావలసినటువంటి ఫైర్ ఇంజిన్స్ తోటి పాటు, వాటర్ తోటి పాటు ముఖ్యంగా వెంటనే మంచినీళ్ళని పునరుద్ధరించారు ఒక్క రోజులోనే, 24 అవర్స్లోనే. అదేవిధంగా పవర్ను కూడా చాలా భాగం 80-90% మొదటి రోజులోనే రెస్టోర్ చేశారు. ఎక్కడైతే స్తంభాలు ఇరిగిపోయినాయో రివర్ సైడ్ ఉన్నటువంటి స్తంభాలు 2 సబ్ స్టేషన్లో ముంపుకు గురి కావటం, అనేక రకమైనటువంటి ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ కూడా నీటిలో ఉన్నాయి. వెంటనే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి జిల్లా యంత్రాంగం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా.